NIZAMABAD నగరంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క గణేష్ ఉత్సవాలు కొనసాగుతున్నాయి. మనం చూస్తా ఉన్నాము. ప్రస్తుతం గురుద్వార వద్ద ఉన్నాము. గాజులపేట సంబంధించిన నివాసంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క గణపతి కార్ పైన డెకరేషన్ చేసుకొని వాళ్ళు పిల్లలు కుటుంబ సభ్యులు అంతా కూడా కలిసేసి కార్ పైన గణపతి పెట్టుకొని శోభాయాత్రలో పాల్గొంటున్నారు వాళ్ళు. మనం చూస్తా ఉన్నాం ఇక్కడ. చెప్పండి, ఎక్కడమ్మా మీది? ఎక్కడ?
గాజులపేట.
ఎక్కడ పోతున్నారు?
ఇది బాయికాడ.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా వినాయకుడు.
ఎన్నోసారి?
ఇది మూడోసారి.
వీళ్ళంతా మీ వాళ్ళేనా? ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, ఇక్కడ చిన్న పిల్లలు పెద్దలు అందరూ కలిసేసి ఇక్కడ డాన్స్ చేస్తా ఉన్నారు. విజువల్స్ లో చూస్తున్నాం. కార్కు డీజే పెట్టుకొని వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తూ గణపతికి వీడుకోలు పలికే కార్యక్రమంలో వీళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. చిన్న పిల్ల పెద్దలు అందరూ కూడా తేడా లేకుండా ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాం. ఏ రకంగా ఎంజాయ్ చేస్తున్నారు ఏందనేది మనం చూడొచ్చు ఇక్కడ విజువల్స్ లో. అంతా ఆడపిల్లలు కలిసేసి ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ఈ గణపతి వద్ద వీళ్ళందరూ కూడా నృత్యాలు చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ఇది గాజులపేట ప్రాంతంలో ఉన్న ఏరియా. మనం ముందుకు వెళ్ళి ఇంకా చూద్దాము. గురుద్వార వద్ద నుంచి మనము వెళ్తా ఉన్నాము. ఈ గురుద్వార ప్రాంతం అంతా కూడా ఆ భక్తులతో కంప్లీట్గా కిటకిటలాడుతుంది. గురుద్వార వద్ద సేవా కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ వినాయకుడి రథం కోసము ఇరువైపులా మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు వైపులా కూడా కూర్చొని జనాలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మనం విజువల్స్లో చూడొచ్చు కంప్లీట్గా ఇక్కడ గురుద్వార వద్ద సేవా కార్యక్రమాలు అందిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము ప్రతిసారి ఈ యొక్క సేవా కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుంది. ఇక్కడ విజువల్స్లో చూస్తూ ఉన్నాం మనము. బాయ్ సార్, ఏమేమి సేవా కార్యక్రమాలు?
2 నిమిషాలు ఆగు. మా మామయ్య మాట్లాడతాడు.
రమ్మని రమ్మని రమ్మని. ఇక్కడ మనం చూస్తున్నాము విజువల్స్లో ఇక్కడ వినాయక ఉత్సవాల్లో పాల్గొనే వాళ్ళకి కార్యక్రమాలు. ఇక్కడ కంప్లీట్గా గురుద్వార్ సంబంధించిన సేవా కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ మనతో పాటు మాజీ ఎమ్మెల్యే ఉన్నారు. ఎట్లా జరుగుతా ఉన్నాయి ఉత్సవాలు? పొద్దుటి నుంచి కూడా మీరు ఉన్నారు కదా, ఎట్లా జరుగుతా ఉన్నాయి?
ఇవాళ అంటే బాలగంగాధర్ తిలక్ గారు ఏదైతే మనకు అందించినటువంటి ఈ గణనాథుల ప్రతిష్టాపన నిమజ్జన కార్యక్రమం ఏదైతే ఉత్సవం ఉందో, ఇందూరు నగరంలో ఉత్సాహంగా ఇవాళ శోభాయాత్ర జరుగుతూ ఉన్నది. నవరాత్రులు భజించి పూజించి మరి అన్నదానాలు, అర్చన కార్యక్రమాలు అన్నీ ముగించుకొని ఇవాళ నిమజ్జనానికి బయలుదేరుతున్న సందర్భంగా ఇప్పటివరకు యాత్ర అంతా కూడా మరి జనసందోహంతో భక్తులందరితో నిండుగా కొనసాగుతూ ఉన్నది. సార్వజనిక గణేష్ మండలి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దీంట్లో మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి అనేక ప్రయాసాలకు కోర్చైనా గత పరంపరను ఏదైతే వృషభాలను పూంచి మరి ఆ పరంపరను కొనసాగిస్తూ శోభాయాత్ర కొనసాగుతూ ఉన్నది. మరి పెద్ద గణపతులు బాసరలో నిమజ్జనానికి బయలుదేరుతున్నటువంటి సందర్భంగా అందరిలో ఒక అభిప్రాయం వస్తూ ఉన్నది. అన్ని గణపతులు అన్ని కూడా మరి గతంలో ఏ రకంగా అయితే మండళ్ళన్నీ
వినాయకుడు
రథంలో వచ్చేవో మరి ఆ రకంగా ఒక లైనుతోని అన్నీ వస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం వస్తూ ఉన్నది. దీనికోసం సార్వజనిక గణేష్ మండలి ఏ రకంగా ఆలోచించినా దానికి మరి మేమందరం కూడా సహకరించడానికి సిద్ధంగా.
thank you very much,
మరొకసారి ఇందూరు నగర ప్రజలందరికీ కూడా ఈ యొక్క శోభాయాత్ర సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు.
thank you very much. ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాము విజువల్స్లో కంప్లీట్గా చిన్నపిల్లల నుండి పెద్దల వరకు రథం యొక్క రావడానికి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ కింద కూర్చొని ఒక్కసారి వాళ్ళను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. ఎక్కడమ్మా నీది రథం కోసం ఎదురు చూస్తున్నావా? ఇక్కడ కొంతమంది కూర్చున్నారు. దేని కొరకు కూర్చున్నారమ్మా మీరు?
మేము గణేషుల కోసం కూర్చున్నాం, రథం కోసం
రథం కోసమా? ఏ రాత్రి దాకా కూర్చుంటారు?
కూర్చుంటాం. రథం వచ్చిందా కూర్చుంటాం.
రథం వచ్చిందాక? ప్రతిసారి ఇట్లనేనా?
ఎప్పుడు ఇట్లనే.
ఎన్ని సంవత్సరాలే?
మేము ఇక 30 సంవత్సరాలే మేముండి ఇక్కడనే ఉన్నాం.
ఏం మొక్కుతావు దేవుడికి
ఇక అందరి ఆరోగ్యాలు మంచిగా ఉండాలి మొక్కుతాం.
చెప్పండి అమ్మా.
నేనేం చెప్పలే, మా అత్తమ్మ చెప్పింది అయిపోయి.
ఈ రకంగా వాళ్ళందరూ కూడా చిన్న పిల్లలతో పట్టుకొని వాళ్ళందరూ కూడా వచ్చేసి ఆ గణనాథుని ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో చాలామంది భక్తులు పిల్లలతో కలిసేసి వాళ్ళందరూ కూడా ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొంటున్నారు. ఇక్కడ మనం చూస్తా ఉన్నాము కంప్లీట్గా మహిళలు రెండు వైపులలో కూడా కూర్చొని వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది బురుడుగల్లి ప్రాంతము, జంక్షన్ గురుద్వార్ వద్ద జంక్షన్ ఇది. ఈ జంక్షన్ వద్ద ఇప్పుడు రథం అనేది ఈ రకంగా ముందుకు సాగుతుంది. మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము. కంప్లీట్గా అక్కడ నుంచి వస్తుంది. కింద ఎవరిని కూడా ఉండకుండా భక్తులు అది చేస్తూ ఉన్నారు.
ఇక్కడ విజువల్స్ లో మనం చూస్తా ఉన్నాము. కంప్లీట్గా ఆర్ఎస్ఎస్ సంబంధించిన కరసేవకులు కంప్లీట్గా ఈ యొక్క ఉదయం నుండి వాళ్ళందరూ కూడా ఇక్కడ గణపతి రథాన్ని ఊరేగింపు కోసము మనం చూస్తున్నాం. విజువల్స్ లో పోటీ పడుతున్నారు. రథాన్ని లాగేందుకు వీళ్ళందరూ కూడా పోటీ పడుతూ ఉన్నారు. మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాము. కంప్లీట్ గా భారత్ మాతాకి జై అంటూ వాళ్ళందరూ కూడా రథాన్ని ఏ విధంగా లాగుతున్నారో మనం చూడొచ్చు. కంప్లీట్ గా జై భారత్ మాత అంటూ వాళ్ళందరూ కూడా మహిళలు పోటీ పడుతూ ఉన్నారు గుంజేందుకు. చిన్నపిల్లలు, వృద్ధులు సైతం వాళ్ళందరూ కూడా ఈ యొక్క రథాన్ని లాగేందుకు పోటీ పడుతా ఉన్న దృశ్యాలు మనం చూస్తా ఉన్నాము. గాజులపేట సంబంధించిన ప్రాంతానికి సంబంధించిన వీళ్ళందరూ కూడా ఈ యొక్క రథోత్సవంలో పాల్గొన్నారు. చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఇంకా ప్రతి ఇయర్ జరగాలని కోరుకుంటున్నాము. జై భారత్ మాతాకి.
రథం లాగుతున్నారా?
లాగుతున్నారు రథం.
మేమే లాగుతున్నాం, మేమే లాగుతున్నాం.
ఈ పాప
ఏమని మొక్కినావు దేవుడికి?
ఏమని మొక్కిన దేవుడికి?
మంచి చదువుకోవాలని మొక్కినా.
Very good, very good, all the best. ఈ రకంగా మనం చూస్తా ఉన్నాము ఇక్కడ.
గణేష్ మహారాజ్ కి జై. ప్రతి సంవత్సరం నిమజ్జనానికి మేము రథం కంపల్సరీ వస్తాము. ఇక్కడ వరకు శివాజీనగర్ నుంచి ఇక్కడ వరకు వచ్చి ఈసారి మా బాబు ఇంట్లో పెట్టుకున్న గణపతితోని చాలా చక్కగా నెత్తి మీద పెట్టుకొని వచ్చాడు. Thank you so much K6 కి. Thank you, thank you Ganesh Maharaj. Morya.
ఈ రకంగా మనం చూస్తున్నాం విజువల్స్ లో వాళ్ళందరూ కూడా ముందుకు సాగుతా ఉన్నారు. గణపతి బప్ప మోరియా అంటూ మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాము. భారీ ఎత్తున భక్తులు తరలి వచ్చేసి ఈ యొక్క నిమజ్జన శోభయాత్రలో పాల్గొంటున్నారు. రథోత్సవం కోసము వాళ్ళందరూ కూడా పోటీ పడుతున్నారు. మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాము. చిన్నపిల్లల నుండి వృద్ధులు, మహిళలు సైతం ఇందులో పాల్గొని, యువతులు కూడా పాల్గొని అది చేస్తా ఉన్నారు. ముందడికి మనకి ఎడ్లు వచ్చేసాయి. ఇక్కడ ఎడ్లు వచ్చాయి. రథం దగ్గరకు వచ్చేసింది. రథోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరికొంతమంది భక్తులు ఉన్నారు. ఒకసారి వాళ్ళను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? మీరు పొద్దుటి నుండి ఉన్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా చాలా మంచి వాతావరణం ఉంది. ప్రతిసారి వర్షం కొంచెం డిస్టర్బెన్స్ అవుతుండే, ఈసారి మాత్రం వర్షంకి సంబంధించి ఎటువంటి సమస్య లేదు.
ఎన్నోసారి?
ఎడ్లు కూడా మంచి
సహకరిస్తున్నాయా?
మంచి సహకరిస్తూనే మంచిగా ఉంది. కాకపోతే లోకల్ నిజామాబాద్లో మన రైతుల దగ్గర ఎడ్లు తగ్గిపోవట్ల కొంచెం కష్టమవుతుంది. చుట్టుపక్కల విలేజ్లకన్నీ తెప్పిస్తున్నాం కదా, మన పశు సంపద ఉంటే చాలా బాగుంటుండే. ఈ యాంత్రీకరణ అయిన దాంతో ఈ సిస్టమ్ కొత్తది కదా, అంటే వాటికి పశువులకి తెలుస్తలేదు. కొత్త కొత్త ఆలోచన, కొత్తసారి ప్రతిసారి వచ్చినప్పుడు అలా కొత్త ఎడ్లు కాబట్టి కొంచెం కష్టమవుతుంది. రైతులు ఎడ్లు కాపాడుకొని మళ్ళీ పాత సిస్టంలా మళ్ళీ పాత స్టైల్గా పోతే చాలా బాగుంటుంది నా ఆలోచన.
ఈ రకంగా మనం చూస్తా ఉన్నాము. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చెప్పండి, ఏమనిపిస్తుంది?
ఎన్నోసారి పాల్గొనడం?
నిజామాబాద్లో గణేష్ రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇక్కడ చాలా సంతోషకరమైన వాతావరణం జరుగుతున్నది. చాలా మంచిగా జరుగుతుంది నిజామాబాద్లో శోభాయాత్ర. ధన్యవాదాలు.
ఇక్కడ మనం చూస్తా ఉన్నాం విజువల్స్ లో చాలా మంది పోటీ పడుతూ ఉన్నారు. ఇది బురుడు గల్లి సంబంధించిన ఏరియా. గాజులపేట నుంచి ఇటు నుంచి టర్నింగ్ అవుతుంది మనకి. ఈ యొక్క గణేష్ శోభాయాత్ర అనేది ముందుకు సాగుతూ ఉన్నది. మనం చూస్తున్నాం చుట్టూ బంగ్లాల పైన కూడా ఉన్నారు, కింద ఉన్నారు జనాలందరూ కూడా మనకి భారీ ఎత్తున రథానికి స్వాగతం పలుకుతా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తా ఉన్నాము. ఎక్కడి నుండి వచ్చారు?
రాజులపేట.
ఎన్నోసారి ఇది?
ఇది చిన్నప్పటి నుంచి, ఇక్కడ నుంచి చిన్నప్పటి నుంచి బాగానే
చిన్నప్పటి నుంచి ఉన్నారా? ఎట్లా అనిపిస్తున్నది? రథం పైన ఉండండి ఉండండి, అట్లనే ఉండండి.
అనిపిస్తుంది. అట్లేం లేదు, బాగానే జరుగుతుంది, బాగానే అనిపిస్తుంది. సూపర్గా ఉన్నది, మంచి సెక్యూరిటీ తోటి మంచిగా బాగుంది.
వినాయక నిమజ్జనం చాలా అద్భుతంగా మంచిగా ఉన్నది. నిజామాబాద్లో ఎప్పుడు లేని విధంగా భారీగా నడుస్తున్నది. అంతా మంచిగా సౌకర్యాలు కూడా బాగానే ఉన్నాయి. అన్ని జతాల ఎడ్లు కూడా బాగానే నడుస్తున్నాయి. రథంకి లాగడానికి ఎంతో మంచిగా ఉన్నది వినాయక చవితి.
నిజామాబాద్లో అంగరంగ వైభవంగా జరిగే పండుగ ఇదే. మంచిగా చేస్తారు, మంచిగా రథాలు తీస్తారు. ఇక్కడ అన్నీ మంచిగా స్వాగతాలు చేస్తారు కిట్టన్న.
ఎన్నోసారి నువ్వు పాల్గొనడం?
చిన్నప్పటి నుండి ఇక్కడనే మొత్తం మేము చూసేది.
ఎట్లా అనిపిస్తుంది?
17 ఇయర్స్ నుండి ఈడనే ఉంటున్నాం.
ఏం మొక్కుకున్నావు మరి గణపతికి? ఏం మొక్కుకున్నావు?
అందరు మంచిగా ఉండాలా, గర్ల్స్ ఉమెన్స్ అందరు సేఫ్గా ఉండాలా, అందరు బాగుండాలా, ఎవరికి ఏం కావద్దు, ఏ వైరస్ రావద్దు, అందరు ప్రొటెక్టివ్గా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము గణపతికి సంబంధించిన శోభాయాత్ర ఈ రకంగా జరుగుతూ ఉంది. ఎవరికి వాళ్ళు వాళ్ళ మొక్కులు చెల్లించుకున్నారు. మనం ఇప్పుడు మధ్యలో ఉన్నాడు ఇక్కడ.
ఇక్కడ మనం చూస్తా ఉన్నాము, రాష్ట్రీయ స్వయం సేవక్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. మనం చూస్తా ఉన్నాం విజువల్స్ లో కంప్లీట్ గా చిన్న పిల్లల నుండి పెద్దల వరకు ఈ యొక్క కార్యక్రమం నడుస్తుంది. గణపతి బప్పా మోర్య అంటూ ఇది గాజులపేట జంక్షన్, బురుడుగల్లి గణపతి బొప్ప
గణేష్ మండలి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి శోభాయాత్రలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ స్వయం సేవకులందరూ కూడా లోక్ చాప్ నిర్వహిస్తున్నారు.
ఏరియాకి వచ్చాం మనము. ఈ ఏరియాలో అక్కడ చూస్తా ఉన్నాము.
ఒక 2 నిమిషాలు K6 వాళ్ళు కూడా దృష్టి పెట్టాలి. ఇందూరు నగరంలో లవ్ జిహాదీ పేరిట ఇప్పటి వరకు 35 మంది హిందూ అమ్మాయిలు లవ్ జిహాదీ ఉచ్చులో పడి కుటుంబాలకి దూరమై మతాంతీకరణ చెంది అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి హిందూ సమాజం చైతన్యవంతమైన సమాజంగా ఉండాలంటే మన ఇంటి ఆడపడుచుని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
మా సెల్ ఫోన్ డౌన్ చేయమను.
మన ఇంటి లక్ష్మిని, సరస్వతిని, పార్వతిని మనం కాపాడుకొని ఒక సశక్త హిందూ సమాజంగా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100వ సంవత్సరంలో ఈ విజయదశమికి అడుగు పెడుతున్నటువంటి శుభతరుణంలో ఇందూరు నగరంలో విజయదశమి ఉత్సవాన్ని అక్టోబర్ 10వ తేదీ వైభవంగా నిర్వహించాలని యోజన చేయడమైంది. మనమందరం పాల్గొందాం, మన కుటుంబాలని కాపాడుకుందాం, శక్తివంతమైన హిందూ సమాజంగా నిలబడదామని తెలియజేస్తూ గణేష్ మహారాజ్ కి, భారత్ మాతా కి, మాతా కి, మాతా కి.
రాష్ట్రీయ స్వయం సేవక్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. రథాన్ని ముందుకు తోసేందుకు భక్తులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటూ ఉన్నారు. భారీ ఎత్తున భక్తులు తరలి వచ్చారు ఈ యొక్క ఉత్సవంలో పాల్గొనేందుకు, రథానికి స్వాగతం పలికేందుకు. విజువల్స్ లో మనం చూస్తా ఉన్నాము, ముందుకు సాగుతున్నాం. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం విజువల్స్ లో. ఇక్కడ మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. ఒకసారి అడిగి చెప్పండి, ఎట్లా జరుగుతుంది, ఏంది ఉత్సవాలు
నిజామాబాద్ నగరంలో ఇవాళ గణేషన్ విసర్జన ప్రోగ్రాం ఉన్నది. చాలా హర్ష ఉల్లాస చేస్తున్నారు పబ్లిక్. చాలా ఉత్సాహంగా
చెప్పండి.
నడుస్తున్న ఈ గణేష్ విసర్జన ప్రోగ్రామ్ని అందరుగా సంతోషంగా స్వాగతం పలుకుతుంటా ఈ గణేష్ విసర్జన ప్రోగ్రామ్కి ఉపస్థితి ఉన్నారు.
చిప్పులు రెండు ఈ రకంగా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో రథం లాగేందుకు పోటీ పడుతూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో భారీ ఎత్తున భక్తులు తరలివచ్చారు. దారి పొడవునా స్వాగతం పలుకుతూ ఉన్నారు. భారీ భద్రత కూడా ఏర్పాటు చేశారు. పోలీస్ భద్రత అడుగడుగునా ఉంది. రథోత్సవం ఏ విధంగా శోభయాత్ర జరుగుతుందో ఆ శోభయాత్ర నడిచే ప్రాంతాల్లో కంప్లీట్గా ఫోర్స్ ఉంది. మనం చూస్తూ ఉన్నాము. పైకి ఎక్కుతావా? పైకి ఎక్కుతావా? మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము. ఆ బురుడు గల్లి నుంచి మనకు గాజులపేట ప్రధాన రహదారి నుండి ముందుకు సాగుతూ ఉంది రథోత్సవం. ఈ రథోత్సవానికి స్వాగతం పలికేందుకు భారీ ఎత్తున భక్తులు తరలి వచ్చారు, పోటీ పడుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ విజువల్స్లో. దీంతో పాటు రథం ఇప్పుడే మనకు బురుడు గల్లి నుండి గాజులపేట రోడ్డుకి వస్తూ ఉంది. మనకు ఆ దృశ్యాలు కనబడతా ఉన్నాయి, టర్నింగ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. రథం ఆ బురుడు గల్లి నుండి గాజులపేట నుండి పెద్ద బజార్ వైపు వస్తూ ఉంది, ముందుకు సాగుతూ ఉంది. ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము విజువల్స్లో. భారీ సైజులో ఉన్నందున చాలా నెమ్మదిగా ఆ రథాన్ని ముందుకు తీసుకొస్తా ఉన్నారు. రథసారథి అజ్జని సుధన్ ఆధ్వర్యంలో ఈ యొక్క రథం అనేది ముందుకు సాగుతూ ఉన్నది. బురుడు గల్లి లోపల నుండి మనకి ఇప్పుడే మెయిన్ రోడ్కు వస్తూ ఉన్నది, గాజులపేట మెయిన్ రోడ్కు చేరుకున్నది. విజువల్స్లో మనం చూస్తూ ఉన్నాము. భారీ భద్రత ఏర్పాటు చేశారు, ప్రత్యేకంగా రోప్ పార్టీ ఏర్పాటు చేశారు. ఈ యొక్క రథోత్సవానికి ఆ రథాన్ని లాగేందుకు యువకులు పోటీ పడతా ఉన్నారు. విజువల్స్లో చూస్తున్నాం మనం. కంప్లీట్గా భక్తి భజన కార్యక్రమాలతో యూత్ అందరు కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క శోభాయాత్రను ముందుకు నడిపిస్తూ ఉన్నారు. మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాము. కంప్లీట్గా ఎట్లు వచ్చేసాయి మన దగ్గరికి. పద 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 మనం చూస్తున్నాము విజువల్స్లో భక్తులు భారీ ఎత్తున తరలి వచ్చేసి స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఈ యొక్క గణపతి శోభాయాత్ర, నిమజ్జన శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఇప్పుడే మనము గాజులపేట నుండి పెద్ద బజార్ వైపు ముందుకు సాగుతూ ఉన్నాము.
అలా నడుస్తూ ఉన్నది, మనకు ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక్కడ భారీ భద్రత ఏర్పాటు చేశారు, చూడొచ్చు. మనకు మా అజిత్ కంప్లీట్గా కవరేజ్ చేసేసి, ఎందుకంటే పసుపు గులాలు ఇట్లాంటివి ఏమన్నా చల్లకుండా ఉండేందుకు వాళ్ళు ముందస్తుగా ప్రొటెక్షన్ అనేది ఏర్పాటు చేసుకొని కవర్ చేయడం జరిగింది. మనం చూస్తున్నాం విజువల్స్లో. ఈ ప్రాంతంలో కూడా పోలీస్ భద్రత ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఇది ఇప్పుడు గాజులపేటకు చేరుకున్న ఈ యొక్క రథోత్సవ కార్యక్రమం వివరాలన్నీ కూడా ఇప్పటివరకు మీకు తాజా సమాచారం అందించాము. ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చూస్తూనే ఉండండి మీ K6 camera person అభిలాష్తో శ్రీనివాస్, K6 news, Gajulpet.